Hello friends, welcome to homestore Tadepalligudem. నా పేరు శేషు. ఈ రోజు వీడియోలో మీకు అన్బాక్స్ చేసి చూపించబోయే ప్రొడక్ట్ వచ్చేసి PREMIER బ్రాండ్ నుండి pure stainless steel cooker combo అండి. ఇది వచ్చేప్పటికి ఐదు లీటర్లు, మూడు లీటర్లు, రెండు లీటర్లు ఇలా వచ్చేప్పటికి మూడు సైజులు కలిపి మనకి కాంబో రూపంలో అయితే మీకు అందిస్తున్నామట మంచి ప్రైస్ లో. ముందైతే బాక్స్ లుక్స్ అయితే చూడండి ఒకసారి. ఇది PREMIER బ్రాండ్ నుండి కాంబో అనమాట. Stainless steel pressure cooker S G five three five దీని మోడల్ వచ్చేప్పటికి మనకి ఇది చాలా కన్వీనియంట్ గా ఉంటుంది అనమాట. డైలీ యూజెస్ లో మనకి సైజెస్ అన్ని కూడా ఒకసారి బాక్స్ లుక్స్ అయితే చూసారు కదా, అన్బాక్స్ అయితే చేశారు.
Audio Jungle.
Friends, ఈ కాంబో వచ్చేప్పటికి మనకి డైలీ యూజేజ్ లో చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది వచ్చేప్పటికి ప్రీమియం క్వాలిటీ అండి, PREMIER బ్రాండ్ అండి ఇది. దీని మోడల్ పేరు వచ్చేప్పటికి ఎస్జి ఫైవ్ త్రీ ఫైవ్ అనమాట. ఇది చెప్పాను కదండి, ఫైవ్ లీటర్స్, త్రీ లీటర్స్, అలాగే మనకి టూ లీటర్స్, మూడు సైజెస్ కూడా విత్ గ్లాస్ లిడ్స్ తో వస్తాయి అనమాట. ముందు ఓపెన్ చేయగానే మనకి లోపల గ్లాస్ లిడ్లే ఉన్నాయి. అలాగే ప్యాకేజ్ అయితే చాలా బాగుందండి, ఒకసారి చూసుకోవచ్చు. అలాగే ఇంకొక రెండు లిడ్స్ అయితే ఇచ్చారు పైన. అలాగే బాటమ్ ఓపెన్ చేసేప్పటికి చూసుకోవచ్చు, మనకి కుక్కర్స్ అయితే ఇక్కడే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఇలాగా ఐదు మూడు రెండు కలిపిన స్టెయిన్లెస్ స్టీల్ కాంబో ఉంటే చూపించమని మన కస్టమర్లు చాలా మంది అడుగుతున్నారు. అలాగే మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది కమెంట్స్ కూడా చేస్తున్నారు అనమాట. అందుకనే ఈ కాంబో అయితే మనం అన్బాక్స్ చేయడం జరుగుతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్, ఈ కాంబో అయితే అన్బాక్స్ అయితే చేసేసాను. చేశాక ఒకసారి లుక్స్ అయితే చూడొచ్చు మీరు ఏ విధంగా ఉందన్నది ఉందన్నది వచ్చేప్పటికి premium quality eighteen by eight gauge steel అనమాట. ఇది చాలా హై క్వాలిటీ అండి. ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి PREMIER బ్రాండ్ అయితే మన స్టోర్లో అయితే ఎక్స్క్లూజివ్గా అవైలబుల్గా ఉంది. ఈ కాంబో వచ్చేప్పటికి దీని ప్రైస్ కూడా తర్వాత చెప్తాను. ముందైతే వీటి యొక్క లుక్స్ అయితే చూసేద్దాం. మనకి రెండు గ్లాస్ లిడ్స్ అయితే ఇందులో అయితే ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. గ్లాస్ లిడ్స్ కి మళ్ళీ విత్ నాబ్స్ అనమాట. అవి కూడా మనకి హ్యాండిల్ వచ్చేలాగా డిజైన్ చేశారు. ఇది మంచి విషయం అని చెప్పుకోవాలన్నమాట. మనకి రెగ్యులర్ గా నాబ్స్ అయితే వస్తుంటాయి కదా, దీనికి వచ్చేప్పటికి ఒక హ్యాండిల్ ప్రొవైడ్ చేశారు. దీనివల్ల మనకి చాలా ఈజీగా అయితే దీన్ని మనం తీయొచ్చు, పెట్టచ్చు అనమాట. చాలా బాగుంటుంది లిడ్ వచ్చేప్పటికి. అలాగే మనకి ముందుగా చూసుకున్నట్లయితే ఫైవ్ లీటర్ అనమాట ప్రెషర్ కుక్కర్ ఇది. ఈ ఫైవ్ లీటర్ ప్రెషర్ కుక్కర్ అయితే ఒకసారి చూసుకోవచ్చు, ఎంత మంచి క్వాలిటీ లుక్స్ అది ఎలా ఉందంటే మనకి చాలా ప్రీమియం క్వాలిటీ ఫీల్ అయితే వస్తుంది అనమాట. మనం చేతితో పట్టుకుంటే దీన్ని చాలా హెవీ గేజ్ ఉందండి, మంచి బరువు అయితే ఉంది. అలాగే దీని బాటమ్ థిక్నెస్ చూసుకున్నట్లయితే చాలా ప్రీమియంగా ఉంది. అలాగే ఈ స్టీల్ అంతా కూడా మనకి ఎయిటీన్ బై ఎయిట్ స్టీల్ అనమాట అండి. చాలా ప్రీమియం క్వాలిటీ స్టీల్. అలాగే దీనికి వచ్చినటువంటి లిడ్ కూడా చూసుకోవచ్చు, మనకి PREMIER బ్రాండింగ్తో అదరగొట్టేశారు. ఇక్కడ అయితే ఐఎస్ఏ బ్రాండింగ్ చూసుకోవచ్చు. ఇక్కడ స్పిల్లేజ్ కంట్రోల్ కూడా ప్రొవైడ్ చేశారు. అలాగే మనకి ఇక్కడ ఒక సేఫ్టీ వాల్ కూడా ప్రొవైడ్ చేశారు చూసుకోవచ్చు. అలాగే మనకి కుక్కర్లోనే వచ్చేప్పటికి రెండు విజిల్స్ కూడా వస్తాయండి. అదే రెండు వెయిట్స్ అనమాట. రెండు వెయిట్స్ అయితే ఇచ్చారన్నమాట. రెండు మూడు కుక్కర్ల మీద మనకి రెండు వెయిట్స్ ఇచ్చారంటే రెండు లిడ్స్ వస్తాయి కాబట్టి మూడింటికి. ఒకసారి లోపల మనకి చూసుకున్నట్లయితే ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ ప్లేట్ అయితే ఇచ్చారన్నమాట. ఈ ప్లేట్ కూడా చూడొచ్చు, ఇది కూడా ప్యూర్ స్టీల్ ప్లేట్. మనకి కుక్కర్లో బాటంలో వేసుకోవడానికి, ఏదైనా గిన్నె పెట్టుకున్నప్పుడు వేసుకోవడానికి చాలా కన్వీనియంట్గా ఉంటుంది. ఇది ప్లేట్ కూడా చాలా బాగుందండి. అలాగే దీని లిడ్ ప్లేస్ చేసే విధానం కూడా చాలా బాగుంది చూసుకోవచ్చు. చాలా ఈజీగా ఉంది మనకి లిడ్ తీసే విధానం కూడా చాలా బాగుంది. అలాగే దీనికి వచ్చినటువంటి గ్యాస్కెట్ కూడా మనకి PREMIER బ్రాండ్ దేనండి. ఇది కూడా గ్యాస్కెట్ మంచి క్వాలిటీ ఉన్నటువంటి గ్యాస్కెట్ అనమాట. హండ్రెడ్ పర్సెంట్ ఫుడ్ గ్రేడ్ అండి ఇది వచ్చేప్పటికి గ్యాస్కెట్. అలాగే దీనికి వచ్చినటువంటి ఆక్సిలరీ హ్యాండిల్ కూడా చూసుకోవచ్చు మీరు. ఇది కూడా బాగుంది హ్యాండిల్. అలాగే సింగిల్ నట్టుతో ఇచ్చారన్నమాట మనకి. అలాగే హ్యాండిల్స్ కూడా చాలా ప్రీమియంగా ఉన్నాయి క్వాలిటీ వచ్చేప్పటికి. ఇక్కడ కూడా మనకి సింగిల్ స్క్రూ ఉంటుంది, ఇక్కడ కూడా చూసుకోవచ్చు. అలాగే ఫ్రెండ్స్ ఇందులో మనకి త్రీ లీటర్ చెప్పాను కదండి, ఇది ఫైవ్ లీటర్ అయిపోయింది. ఇది వచ్చేప్పటికి త్రీ లీటర్ అనమాట. ఈ త్రీ లీటర్ కూడా సేమ్ ఈ ఫైవ్ లీటర్ ఎలా ఉందో అదే క్వాలిటీ అండి. చాలా బాగుంది, మంచి ప్రీమియం క్వాలిటీ ప్రోడక్ట్ అండి. ఇది త్రీ లీటర్ కెపాసిటీ అనమాట. ఇది ఇది కూడా చాలా క్యూట్గా ఉంది. ఇది పప్పు లాంటివి వండుకోవడానికి డైలీ మనకి కిచెన్లో చాలా బాగా యూజ్ఫుల్ ప్రోడక్ట్ అండి ఇది వచ్చేప్పటికి. ఇది కూడా బాటమ్ మనకి హెవీ థిక్నెస్ ఇచ్చారు. ఇక్కడ త్రీ లీటర్ చూడొచ్చు. అలాగే PREMIER బ్రాండింగ్ కానీ, ఇది గ్యాస్, ఇండక్షన్, హ్యాలోజన్, సిరామిక్ దేని మీదైనా సరే వాడుకోవచ్చు మీరు. ఇది కూడా చూసుకోవచ్చు, మనకి ఇన్నర్ కూడా స్టీల్ చూసుకోవచ్చు. ఇదంతా pure eighteen by eight steel అనమాట అండి. మంచి ఫైనెస్ట్ క్వాలిటీ స్టెయిన్లెస్ స్టీల్ అనమాట. అలాగే దీనికి వచ్చినటువంటి గ్యాస్కెట్ కానీ, అలాగే సేఫ్టీ వాల్ కానీ ఇవన్నీ కూడా మంచి ప్రీమియంగా అయితే ఇచ్చారనమాట. మీరు ఈ ప్రోడక్ట్ డైరెక్ట్గా చూస్తే మాత్రం ఆశ్చర్యపోతారండి, ఎందుకంటే ఇది చాలా హై క్వాలిటీ ఉన్నటువంటి స్టీల్ అండి, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఇక్కడ టూ లీటర్ కూడా ఇచ్చారు చూసుకోవచ్చు. టూ లీటర్ వచ్చేప్పటికి ఈ త్రీ లీటర్ లిడ్డే మనం ఈ టూ లీటర్కి అయితే ప్లేస్ చేసుకుని వాడుకోవాల్సి ఉంటుంది అనమాట. ఎందుకంటే మనకి తక్కువ రేట్లో, అంటే దీని కాస్ట్ ఇప్పుడు చెప్తాను. ఇది వచ్చేప్పటికి మనకి నాలుగు వేల ఏడు వందలు పడుతుందండి. Four thousand seven hundred rupees, all over India free shipping అయితే ఉంటుంది మన homestore నుండి. ఈ నాలుగు వేల ఏడు వందల రూపాయల్లో మూడు స్టెయిన్లెస్ స్టీల్ కుక్కర్లు, అది కూడా మంచి ఫైనెస్ట్ క్వాలిటీ పెద్ద బ్రాండ్లో కావాలంటే మరి రెండు ప్రెషర్ కుక్కర్స్కి ఒకటే లిడ్ అయితే ఇవ్వడం జరిగింది అనమాట. చూసుకోవచ్చు మనకి ఇదైతే ఇప్పుడు ఈ లిడ్ ప్లేస్ చేశానండి. టూ లీటర్కి పెట్టిందో చూసుకోవచ్చు. పూర్తిగా మనకి ఇది two litre pan type model అనమాట. హైట్ తక్కువ ఉంటుంది. ఇది పాన్ టైప్లో అయిపోయింది చూసుకోవచ్చు, చాలా బాగుంది. అలాగే మనం దీనికి పెట్టుకున్నట్లయితే త్రీ లీటర్ ప్రెషర్ కుక్కర్ అయిపోతుంది ఇది. ఇది చూసుకోవచ్చు త్రీ లీటర్ ఇప్పుడు చెప్పాను కదండి. అలాగే టూ లీటర్కి పెడితే టూ లీటర్ పాన్ టైప్ అయిపోతుంది. అలాగే త్రీ లీటర్కి పెడితే త్రీ లీటర్ ప్రెషర్ కుక్కర్ అయిపోతుంది. అలాగే మనకి చిన్నదానికి వాడుకోవడానికి ఒక లిడ్ కూడా సపరేట్గా ప్రొవైడ్ చేశారు. ఇది పెట్టుకుని మనం కర్రీ లాంటివి కుక్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, డైరెక్ట్గా కుకింగ్ చేసుకునేటప్పుడు చాలా బాగుంటుందండి. ఇది మనం ప్రెషరే కాదండి, ప్రెషర్ కుక్కర్లా కాకుండా డైరెక్ట్ కర్రీలో వండుకునేలా కూడా దీన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. అలాగే ఈ లిడ్ వచ్చేప్పటికి త్రీ లీటర్ కూడా ప్లేస్ చేసేసుకోవచ్చు, చూసుకోవచ్చు. త్రీ లీటర్కి పెట్టిన తర్వాత ఏ విధంగా ఉందన్నది. దీంట్లో ఏంటంటే మనకి ఇది స్పెషల్ ఇక్కడ లిడ్ హ్యాండిల్ లాగా ఇచ్చారండి. దీనివల్ల మనకి జారదు అనమాట, స్లిప్ అవ్వదు, ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు, అలాగే తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే మనకి ఫైవ్ లీటర్ కూడా గ్లాస్ లిడ్ అయితే ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. ఫైవ్ లీటర్ కుక్కర్ కూడా మనకి గ్లాస్ లిడ్ అయితే ఇచ్చారు. ఎక్కువ క్వాంటిటీలో రైస్ ఐటమ్ లాంటివి మామూలుగా లైక్ బిర్యానీ లాంటివి కుక్ చేసుకోవాలన్నా కూడా మీకు చాలా యూస్ఫుల్ అండి ఈ ప్రోడక్ట్ వచ్చేప్పటికి. ఇది ఫైవ్ లీటర్ కెపాసిటీ అనమాట. ఇది కూడా మనకి గ్లాస్ లిడ్ అయితే ప్రొవైడ్ చేశారు దీనికి కూడా. అలాగే అలాగే వీటి యొక్క వెయిట్స్ అయితే చూపించాను కదండి ఇందాక, ఇప్పుడు వెయిట్స్ అయితే ప్లేస్ చేసి చూపిస్తాను. వెయిట్ అయితే చూసుకోవచ్చండి మనకి. ఇది కూడా ఇది కూడా మనకి PREMIER బ్రాండింగ్తో ఇచ్చారన్నమాట, వాళ్ళ లోగోతో ఇక్కడ దీని మీద క్యాప్ మీద. అలాగే ఈ వెయిట్ మీద కూడా ఇక్కడ PREMIER బ్రాండింగ్ అయితే ప్రొవైడ్ చేశారు, చూసుకోవచ్చు. అలాగే విజిల్ ప్లేస్ చేసిన తర్వాత దీని యొక్క లుక్స్ చూసుకోవచ్చు. అలాగే మనం త్రీ లీటర్ కూడా విజిల్ అయితే ప్లేస్ చేద్దాం ఇప్పుడు, అది కూడా చూసుకోండి. ఈ రెండింటికి కూడా విజిల్స్ అయితే ప్లేస్ చేశారండి. వెయిట్ పెట్టిన తర్వాత లుక్స్ ఏ విధంగా ఉందన్నది చూడొచ్చు. మనకి ఇది ఫైవ్ లీటర్, అలాగే ఇది టూ లీటర్, అలాగే సారీ త్రీ లీటర్, అలాగే ఇది వచ్చేప్పటికి టూ లీటర్. మనకి వీటితో పాటు రెండు గ్లాస్ లిడ్లు, ఇవన్నీ కలిపి మనకి జస్ట్ నాలుగు వేల ఏడు వందల రూపాయలకే మన homestore నుండి అయితే ఇంత మంచి ప్రీమియం క్వాలిటీ ఉన్నటువంటి మంచి ప్రోడక్ట్ అయితే మనం మన కస్టమర్లకి అలాగే మన సబ్స్క్రైబర్లకి ఇవ్వాలన్న ఉద్దేశంతో ఈ ప్రైస్ అయితే ఫిక్స్ చేసాం అనమాట. నాలుగు వేల ఏడు వందలు అండి, లిమిటెడ్ స్టాక్ అయితే ఉందన్నమాట. మీరు ఎవరైనా కొనాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపించిన నా నెంబర్కి ఇప్పుడే వాట్సాప్లో మెసేజ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్లో దీనికి సంబంధించిన డీటెయిల్స్ కానీ, అలాగే నా మొబైల్ నెంబర్ కానీ, వాట్సాప్ ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు ఎవరైనా దీన్ని కొనాలి అనుకుంటే నాకు ఒక మెసేజ్ చేయండి చాలు, ఖచ్చితంగా వాట్సాప్లో నేను రిప్లై అయితే ఇస్తాను మీకు. ఫ్రెండ్స్, అలాగే దీనికి సంబంధించి ఈ కాంబో అయితే చూపించారు, బాగానే ఉంది, కానీ వారంటీ లాంటిది ఏమీ లేదా అని అనుకుంటారు మీరు. అది కూడా ఉందండి, అది కూడా చూపిస్తాను ఇప్పుడు. ఇది వచ్చేప్పటికి ఫైవ్ ఇయర్స్ బ్రాండ్ వారంటీతో వస్తుంది అనమాట. మనకి ఇండియాలో ఎక్కడైనా సరే సర్వీస్ అయితే వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు PREMIER బ్రాండ్ నుండి. ఫైవ్ ఇయర్స్ బ్రాండ్ వారంటీతో వస్తాయండి ఈ కుక్కర్స్ అన్ని కూడా మనకి మన homestore లో. దీని ప్రైస్ చెప్పాను కదండి, నాలుగు వేల ఏడు వందల రూపాయలు, four thousand seven hundred rupees only అండి. All over India free shipping అయితే ఉంటుంది మన homestore నుండి. సో ఫ్రెండ్స్, ఇదండి వాటి వీడియో. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన homestore యూట్యూబ్ ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching. జై హింద్.